అధ్యాయము రెండు మూడు వచనాలు. ఇశ్రాయేలీయులలో స్వాస్థ్యములు ఇంకా
పొందని ఏడు గోత్రములుండెను. కావున యెహోషువ ఇశ్రాయేలీయులతో ఇట్లనెను,
మీ పితరుల దేవుడైన యెహోవా మీకిచ్చిన దేశమును స్వాధీనపరచుకొని వెళ్లకుండా మీరింకా ఎన్నాళ్ళు తడవు చేసెదరు? దేవుడి వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవము కలిగిన
మా తండ్రి, నీకు వందనాలు. ప్రభువా, ఈ దినమున దాస్బాబు టిఎస్ఎన్ కాలనీ అగాపే సంఘమును ఆరంభించి ఇరవై నాలుగు సంవత్సరాలు విజయవంతంగా నిర్వహించి అనేక బ్రాంచీలు శాఖలతో సేవ వర్ధిల్లుచుండగా ఏడుగురు సహదాసులు తన ద్వారా తిరిగి సత్య సంబంధులైన దైవజనులుగా అభిషిక్తులై దినదినము దావీదు వర్ధిల్లినట్టు దా దాసుబాబు యొక్క సేవ దావీదు వలె అంతకంతకు వర్ధిల్లుచుండగా ఇదిగోనైనా ఈ ఇరవై నాలుగవ వార్షికోత్సవాన్ని ఇంత అద్భుతంగా జరుపుకోవడానికి కృపనిచ్చావు, నీకు వందనాలు స్వామి. ఉదయకాలము నుండి ఉపవాస ప్రార్థన నిర్వహిస్తూ అనేక మంది నీ నీ బిడ్డలు, నీ ప్రజలు ఈ ప్రార్థనలో పాల్గొని
కన్నీళ్లతో వేదనతో నీ కార్య సఫలత కొరకు, భూమి మీద దేవుని కార్యము యొక్క విజయము కొరకు ప్రార్థన విజ్ఞాపనలు సలిపి ఇదిగో ముగింపు దశకు వచ్చి ఉంటుండగా మీరు ఆశీర్వదించండి. గత ఇరవై నాలుగేళ్లలో మీరు చేసిన గొప్ప కార్యాల కంటే మించిన కార్యాలు
ఈ ఇరవై ఐదవ ఏట దాసుబాబు సేవలు మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. మళ్ళా సిల్వర్ జూబిలీకి వచ్చే లోపల తన సేవ నూరంతలు అధికమవుటకు సహాయం చేయండి. పరిశుద్ధ రాజా, అడిగి ఉన్నాము, ఏకీభవించాం, పొందుకొని ఉన్నాం, స్వతంత్రించుకున్నాము, నీకు స్తోత్రం తండ్రి.
ఈ ఉపవాస ప్రార్థన దీక్ష ముగిస్తున్న ఈ శుభ తరుణాన నీ మాట పంపించండి అయ్యా, నీ వాక్కు పంపించి మమ్ము దీవించి బలపరచమని అనేక మందిలో అందరిలోనూ
నీ వాక్యాగ్ని చేత దర్శనాగ్ని ప్రజ్వరిల్లజేయమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, దేవునికి స్తోత్రం. యా చదవబడిన లేఖన భాగము ఒక విచిత్రమైన విషయాన్ని మనకు తెలియజేస్తుంది. ఇశ్రాయేలీయులు ఇంకా స్వాస్థ్యము పొందలేదు అని మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీయులు ఇంకా స్వాస్థ్యము పొందలేదు. ఎందుకు స్వాస్థ్యం పొందలేదు? ఇది ప్రశ్న. యెహోషువ అడుగుతున్నాడు. పద్దెనిమిదవ వచనం, పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనమే చూడండి. ఇశ్రాయేలీయులు ఆ దేశమును ఏం చేసుకున్నారట? ఇది కాంట్రడిక్షన్. ఇశ్రాయేలీయులు ఆ దేశమును స్వాధీనపరుచుకున్నారు. స్వాధీనపరుచుకోవడం జరిగిన తర్వాత ఇంకా స్వాస్థ్యములు పొందని ఏడు గోత్రాలు ఉన్నాయి. స్వాధీనపరుచుకోవడం ఏంటి?
స్వాస్థ్యాలు పొందకపోవడం ఏంటి? స్వాధీనపరిచాడు దేవుడు. ఆ దేశమంతా వారికి దేవుడు స్వాధీనపరిచాడు. ఇంకా ఎదిరించే వాళ్ళెవరూ లేరు. దేవుని బిడ్డలారా, మొత్తం ఆ దేశమంతా కూడా వీళ్ళ కంట్రోల్ లోపలికి వచ్చింది. వీళ్ళ కబ్జా పెట్టేశారు. అక్కడక్కడ కొంతమంది ఉన్నారు కానీ వాళ్ళని వెళ్ళగొట్టకపోయినా వెట్టి పనులు చేపించుకున్నారట. పదిహేడు పన్నెండు చూడండి. కనానీయులు ఆ దేశములో నివసింపవలెనని గట్టి పట్టు పట్టి ఉండిరి గనుక మనష్షీయులు ఆ పురములను స్వాధీనపరచుకొనలేకపోయింది. ఇశ్రాయేలీయులు బలవంతులైన తరువాత వారి చేత వెట్టి పనులు చేయించుకున్నారు. వారి దేశమును పూర్తిగా స్వాధీనపరచుకొనలేదు. ఇలాంటి సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. పదిహేను అరవై ఒకటి కూడా చూడండి. యెరూషలేములో నివసించిన యెబూసీయులను యూదా వంశస్థులు తోలివేయలేకపోయిరి. యెబూసీయులు నేటి వరకు యెరూషలేములో యూదా వంశస్థుల యొద్ద
నివసించుచున్నారు. అక్కడే ఉంటాం, మేము వెళ్ళం, చంపితే చంపేసేయండి, మేము ఇక్కడే ఉంటాం అని కొందరు మొండికేశారు. సర్లే బ్రతకండి రా, మాకు వెట్టి పని చేయండి అని ఉండనిచ్చారు. మీరే పని చెప్పినా చేస్తామండి, ఈ భూమి మాత్రం వదిలిపెట్టాం, రాజులు మీరే అని లొంగిపోయారు. పదహారవ అధ్యాయం పదో వచనం కూడా చూడండి. అయితే గెజెరులో నివసించిన కనానీయుల దేశమును వారు స్వాధీనపరుచుకొనలేదు. ఎఫ్రాయిమీల మధ్య నివసించు నేటి వరకు నివసించుచు
పన్ను కట్టు దాసులై ఉన్నారు. ఇలాగా అనేక స్థలాలలో ఆ ల్యాండ్ అయితే కబ్జా చేసుకున్నారు, కబ్జా పెట్టేశారు, ఆక్రమించుకున్నారు. కానీ అక్కడ నుండి కొంతమందిని వెళ్ళగొట్టలేక ఉంటే ఉండండి, మా సేవ చేయండి అని ఉండనిచ్చారు. అలా కొంతమంది రాజ్యాలు స్థాపించేశారు, పరిపాలన స్థాపించారు. కనానీయులు ఉన్నారు, కానీ వాళ్లకు ఏ అధికారాలు లేవు. అధికారాలు ఇశ్రాయేలువే. ఇది మా దేశం, ఇది మా దేశం, మీరు ఇక్కడ ఉంటున్నారు కాబట్టి వెట్టి చాకరీ చేయండి, పంటలు పండించుకుంటే పండించుకోండి, కానీ మాకు పన్ను కట్టండి
అని ఒక పరిపాలనా హక్కు ఇశ్రాయేలీయులు వాళ్ళు ప్రకటించుకున్నారు. వాళ్ళు కూడా లోబడ్డారు. మీరు చాలా బలవంతులు, మీ దేవుడు బలవంతుడు, ఎర్ర సముద్రమును చీల్చాడు, యొర్దాను నదిని ఏకరాశిగా నిలిపి నది దాటించాడు, బాషాను రాజు.